vemulawada మున్సిపల్ కార్యాలయం ముందు ఈ నెల ఇరవయో తేదీన జరిగే సార్వత్రిక సమ్మె పోస్టర్ను సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం కార్మిక చట్టాలను నాలుగు కోటాలుగా విభజించి కార్మికులను వ్యతిరేకంగా యజమానులకు అనుకూలంగా చేస్తుందని అన్నారు. దీనికి నిరసనగా ఈ నెల ఇరవైన జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో జిల్లాలోని మున్సిపల్ కార్మికులందరూ పాల్గొని సమ్మెను విజయవంతం చేయాలని అన్నారు. కార్యక్రమంలో యూనియన్ పట్టణ అధ్యక్షులు వావిలాల లక్ష్మి, ప్రధాన కార్యదర్శి దుబ్బ లచ్చయ్య మరియు కార్మికులు పాల్గొన్నారు.
ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె కార్మిక సంఘాల ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి మరి కార్మికులకు అన్యాయం చేసి యాజమానులకు దోచిపెట్టే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను తయారు చేస్తుంది. మన లేబర్ కోడ్లకు నిరసనగా దేశవ్యాప్త సమ్మెలో అన్ని రంగాల కార్మికులందరూ పాల్గొని సమ్మెను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.